ఇది తిరుపతి దేవస్థానం మానేసి ముగ్గురు నలుగురు మానేసి వచ్చేసారు బాపట్ల సీట్లు దొరక. అట్లా ఉంది కాబట్టి అదొకటి ఏర్పాటు చేస్తారని మేడం గారికి విన్నవిస్తూ, లాస్ట్ టైం రాజేంద్ర కూడా మన హీరింగ్ ఇంపైర్డ్ అతను కూడా విన్నవించుకోవడం జరిగింది. ఇది ఒకటి ఏర్పాటు చేస్తారని మేడం గారిని తెలియజేస్తూ ఈ సందర్భంగా.
అదేవిధంగా మళ్ళా పెన్షను, మళ్ళీ ప్రత్యేకంగా వికలాంగులను ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా అయితే వికలాంగులు మరియు సకలాంగులను ఎవరైతే పెళ్లి చేసుకున్న ఒక వికలాంగులు ఉంటే వాళ్ళకు ప్రత్యేకంగా ప్రోత్సాహం కూడా ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా బస్సు రాయితీలు ఇవన్నీ కూడా ఇంకా చెప్తూ పోతే చాలా ఉన్నాయి.
International Day of Persons with Disabilities లో ఈ కార్యక్రమంలో మనం సెలబ్రేట్ చేస్తున్నాము. ఎవరిని సెలబ్రేట్ చేస్తున్నామంటే పర్సన్స్ విత్ డిసబిలిటీస్. రకరకాల డిసబిలిటీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరు, ప్రతి పిల్లకి కానీ ఇవన్నీ ప్రతి పెద్దవాళ్ళకి ఆ, విలువ ఉంది, అవకాశాలు ఉండాలి, ఈక్వల్.
ఉత్సాహంగా అన్ని రంగాల్లో ముందుకు ఎదుగుతూ ఉన్నారు. మరి ఈరోజు చూసుకుంటే చాలామంది సకలాంగులే నిజంగా నివ్వెరపోయేటువంటి పరిస్థితిలో వారి యొక్క నైపుణ్యాల్ని చాలా చక్కగా మనోధైర్యంతో ఏ రకమైనటువంటి నిరాశ నిస్పృహ లేకుండా చాలా చక్కగా ప్రదర్శించగలిగేటువంటి స్థాయిలో వాళ్ళందరూ కూడా రాగలుగుతున్నారు. మనందరం ఈరోజు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ విభిన్న ప్రతిభావంతులు రోజు రోజుకి దైవ
అది మా హస్బెండ్కి అది స్ట్రోక్ రావడం, తర్వాత దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. కానీ ఈ పాతి సంవత్సరాలలో బ్లైండ్ వాళ్ళకి కానివ్వండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానివ్వండి, మేము చాలా చాలా సర్వీస్ చేసాము. హాస్టల్స్ పెట్టాము, అలాగనే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాము, ఫ్రీ మెడిసిన్. అంతేకాకుండా పిల్లల్ని మేము స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు మంచి మంచి బస్సుల్లో రోజు స్కూల్కి వెళ్తూ ఉంటే అసలు ఒక్కొక్కరు దిగుతూ ఉంటే అక్కడ చాలా గర్వంగా ఫీల్ అయ్యేవారు. అక్కడ స్కూల్లో యాజమాన్యం కానివ్వండి, ఇంత చక్కగా చూస్తున్నారు పిల్లల్ని అని. వాళ్ళకి మంచి మంచి హాస్టల్స్, అసలు బెడ్రూమ్స్ కానివ్వండి, బాత్రూమ్స్ కానివ్వండి, చాలా చక్కగా ఉండి మంచి మెడిసిన్ ఇచ్చేవాళ్ళము. ఫ్రీ అదే ట్రీట్మెంట్ ఎట్లా అంటే ఆపరేషన్ కూడా చేయించి చాలామంది దోగాడే పిల్లల్ని మేము నడిపించి వాళ్ళకి చాలా చక్కగా సహాయం చేసాము. అలాగనే మంచి ప్రోత్సాహంగా ఉన్నాము. చాలామంది ఉద్యోగాలు చేస్తూ కూడా మా దగ్గరకు వచ్చారు. ఇవన్నీ చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉండేది. అంటే పిల్లల్ని ట్రీట్ చేయడం చాలా చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా అందరూ మేము సమా అంటే ఇప్పుడు ఇలా లేదు, కానీ మేము స్టార్ట్ చేసే టైంలో సమాజం నుంచి వెలివేయబడే వాళ్ళ ఉండేవాళ్ళు. అంటే పేరెంట్స్ కూడా మాకు భారము, ఈ పిల్లల్ని మేము చూడలేము, ఎందుకంటే మేము పనులకు పోతాము, అలాంటి పిల్లల్ని మేము ఇంట్లో పెట్టుకోవాలంటే కష్టమని తీసుకొచ్చి మా హాస్టల్లో వదిలేవాళ్ళు. కానీ మా హాస్టల్లో ఉన్న తర్వాత పిల్లలు బాగా చదివించిన తర్వాత తర్వాత వాళ్ళు ఫీల్ అయ్యారు.
చేశారు. అందరూ కూడా వారు ఒక టాలెంట్స్ని చూపించారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనాలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మనకు ఏడీ గారు గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా డిఫరెంట్లీ ఏబుల్ పిల్లల కోసం, పర్సన్స్ కోసం అమలు చేస్తున్న విభిన్న స్కీమ్స్ గురించి అందరికీ కూడా డీటెయిల్గా చెప్పడం జరిగింది. దాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ మాట్లాడిన వారు డిఫరెంట్ అసోసియేషన్ మెంబర్స్, ఎన్జిఓ సంఘాలు కూడా ఇక్కడ ఉన్నారు. వారు అందరూ కూడా ఏమేం కావాలి, ఇంకా మన డిస్ట్రిక్ట్లో ఎలా ఏమేం చేయాలి అన్న దాని గురించి కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా rights of persons with disabilities acts ఇక్కడ మన డిస్ట్రిక్ట్లో ఇంకా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలి. దానికి ఎవ్రీ త్రీ మంత్స్ మీటింగ్ పెట్టాలి. ఆ యాక్ట్ గురించి డిఫరెంట్ గవర్నమెంట్ ఆఫీసెస్లో ప్రజలకు ఆ యాక్ట్ గురించి ఒక అవగాహన కల్పించాలి అని ముఖ్యంగా చెప్పడం జరిగింది. దానికి మనం త్వరలోనే డిసెంబర్ ఫిఫ్టీన్ దాటిన తర్వాత మీటింగ్ పెడతాము. అదేవిధంగా డిఫరెంట్లీ ఏబుల్ పీపుల్ కోసం సెపరేట్గా ఒక స్పెషల్ గ్రివాన్స్ డే, స్పెషల్ మీకోసం ప్రోగ్రామ్ కూడా మనం ఏర్పాటు చేయడానికి ముందుగానే ఏడి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ గురించి చెప్పారు. సో అది కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్న బ్యాక్లాగ్ వేకెన్సీస్ని వెరిఫై చేసుకుని దాన్ని కూడా తగిన చర్యలు త్వరలోనే తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఒక క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ఒక థర్టీన్ పోస్ట్ ఇది ఒక టూ టు త్రీ డేస్లో సో అది కూడా పోస్టింగ్స్ ఇచ్చేస్తాము. ఇంకా ఇక్కడ మీరు అడిగినది ఏంటంటే అంటే స్కిల్స్ డ్రైవ్ పెట్టాలి, మన డిస్ట్రిక్ట్లోనే ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టాలి ఇటువంటి. అదేవిధంగా ఇక్కడ ఉన్న మనకు డెఫ్ అండ్ డమ్ స్కూల్ ఉంది, దాన్ని ఒక జూనియర్ కాలేజ్గా మార్చాలని కూడా ఒక ప్రపోజల్ వచ్చింది. అది లాస్ట్ టైం ఇదైతే మనకు గౌరవ మినిస్టర్ గారు దృష్టిలో కూడా ఉంది. దానికి ఇక్కడ మనకి ఎంత డిమాండ్ ఉంది అని అడగడం, డేటా అడగడం జరిగింది. ఇప్పుడు సిక్స్టీ ఉంది అని చెప్పి ఉన్నారు. దాన్ని కూడా మనము గవర్నమెంట్కి ప్రపోజల్ పంపిస్తాము త్వరలోనే. అదేవిధంగా ఇప్పుడు మీకు ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ అడిగారు. సో దానికి మనకు ఎవరెవరికి మీకు ముఖ్యంగా స్కిల్స్, మనకు స్కిల్ సెన్సస్ ఇప్పుడు జరుగుతుంది. దాంట్లో ప్రత్యేక దృష్టి మన డిసేబుల్డ్ వెల్ఫేర్, డిసేబుల్డ్ పర్సన్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వారికి ఏమేం ఎటువంటి స్కిల్స్ కావాలి అని దాన్ని గుర్తించి వారికి ప్రత్యేకంగా స్కిల్ ట్రైనింగ్స్ కూడా మనం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో ఇంకా వారికి ఎడ్యుకేషన్కు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం మన డిస్ట్రిక్ట్లో జరుగుతుంది. మీ అందరూ కూడా తెలుసు, మన డిస్ట్రిక్ట్లో బంగారు బాల్యం అనే ప్రోగ్రాం పెట్టి పిల్లల కోసం పెట్టి ఉన్నాము. దాంట్లో మనకు ఒక ముఖ్య అంశం ఏంటంటే చిల్డ్రన్ విత్ స్పెషల్ ఎబిలిటీస్లో కూడా ఇప్పుడు ఒక సర్వే చేస్తున్నాము. గుర్తించి వారికి ఒక ఏమేం కావాలి అన్నది కూడా ఒక ఐడెంటిఫై చేసి వారి కోసం ప్రత్యేకంగా ఒక స్పెషల్ ప్లాన్ కూడా మనం తయారు చేస్తాము. అదేవిధంగా ఇక్కడ కెరియర్ గైడెన్స్ గురించి స్కిల్స్, అదేవిధంగా వారికి జాబ్ ఆపర్చునిటీస్ వారికి కల్పించాలి అనేది ఇక్కడ ఉన్న ఒక ముఖ్య రిక్వెస్ట్. దాన్ని కూడా మనము ఐడెంటిఫై చేసి ఒక కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తాము అనేది.
అవరోధాలను అధిగమించుతాం, అపజయాలను గెలిచి తీరుతాం.
అవరోధాలను అధిగమించుతాం, అపజయాలను గెలిచి తీరుతాం.
గెలుపు పతాకై పరిభ్రమిస్తాం, విజయ దుందుభై ప్రతిధ్వనిస్తాం. ఆశాభంగాలెన్నైనా అవమానాలే ఎదురైనా అభంగ తరంగ నదీ గంగల జలపాతాలై ఎగిసి దూకుతాం.
సని పసని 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 పస.
నారీలాగి వదిలిన బాణంలా వాయు వేగమై ఉరికి తాకుతాం. ఎదురులేని మన పయనంలో కుదుపులెన్నో మది నలిపి నలిపి ఎద కలిచి వేసిన మేరా భారత్ మహాన్ అంటూ ఒక్కో శిఖరం కాలిమెట్టుగా నింగి అంచులను మెళ్ళు ధరి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.